ఈరోజు కావలి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, ఇంకా వేదిక మీద అలంకరించినటువంటి వేదిక ముందున్నటువంటి నా తోటి కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మీ అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈవేళ చాలా సంతోషం, ఎందుకంటే ఈవేళ కావలి నియోజకవర్గంలో పర్టికులర్గా ఈ యొక్క అభివృద్ధి శంకుస్థాపనలు ప్రారంభోత్సవాల సందర్భంగా వాడవాడలో తిరుగుతున్నప్పుడు మీ అందరిలోనూ కూడా కృష్ణారెడ్డి గారి పట్ల అత్యంత అభిమానం, ప్రేమ, అనురాగం, నిజంగా చాలా సంతోషం. నిజంగా ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క సంవత్సర కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈవేళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మీరందరూ చూస్తూ ఉన్నారు, గత 5 సంవత్సరాల పాలనలో ప్రజా వేదికను విధ్వంసంతో ఆ రోజు పాలన ప్రారంభమవుతే, మళ్ళీ ఈరోజు ఒక ప్రజా రాజధాని అమరావతి నిర్మాణంతో ఈ పాలన ప్రారంభమవుతున్నటువంటి పరిస్థితి. ఆ రోజు పోలవరాన్ని ముంచేసి పోలవరం భవిష్యత్తులో కూడా నిర్మాణం చేయలేమనేటువంటి విధానంలో ఆ రోజు ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రులు, ముఖ్యమంత్రులు మాట్లాడితే, ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేపు 2027 డిసెంబర్ కల్లా పోలవరాన్ని పూర్తి చేస్తామనే విధంగా ఈరోజు పోలవరం పనులు ప్రారంభించడం కానీ, ఒక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాపాడుకోవడం కానీ, ఒక రైల్వే జోనుని మనం సాధించుకోవడం కానీ, అదేవిధంగా గుంతలు లేనటువంటి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లు నిర్మాణం విషయంలో కానీ, అన్నిటికీ మించి మన యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి విధానంలో గత 5 సంవత్సరాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వదిలి ఎన్నో పరిశ్రమలు పారిపోయినటువంటి పరిస్థితి. ఆ రోజు మీరందరూ కూడా చూస్తారు, ఒక లూలు కానీ, ఒక అమర్ రాజా కానీ, ఒక కియో ఎక్స్టెన్షన్ కానీ, ఆఖరికి కడ్రాయర్ల కంపెనీ జాతి కూడా ఆ రోజు రాష్ట్రం వదిలి బయటికి పోయినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ లోకేష్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు పెద్ద ఎత్తున మళ్ళీ పెట్టుబడులు, పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఈ యొక్క 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో మళ్ళీ 20 లక్షల ఉద్యోగాలు యువతకి ఇవ్వాలనే ఆలోచనతో అంటే ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మరి ఈ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను కూడా మీరందరూ చూస్తూ ఉన్నారు. ఈ మొదటి సంవత్సర కాలంలోనే మీరు చూస్తారు పెన్షన్ గతంలో 200 రూపాయల పింఛన్ని 2000 రూపాయలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ 2000 రూపాయల పింఛన్ని గత ముఖ్యమంత్రి పాదయాత్రలో చెప్పాడు, 3000 రూపాయలకి పెంచుకుంటూ పోతానన్నాడు. కానీ ఆ 1000 రూపాయలు పెంచడానికి అతనికి 5 సంవత్సరాలు పట్టింది. 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది గత ముఖ్యమంత్రికి. కానీ ఈరోజు మీరు చూస్తారు, 3000 నుంచి 4000 రూపాయలు ఎవరైతే వృద్ధులు వితంతులకి పెంచామో, ఏదైతే 3000 రూపాయలు దివ్యాంగుల పింఛను 6000 రూపాయలకి పెంచామో, ఎవరైతే బెడ్ రిడన్ ఉన్నారో వాళ్ళకి 10,000 15,000 రూపాయలు ఇస్తూ ఉన్నామో, మనకి మొదటి నెల మొదటి తేదీనే ఈ ప్రభుత్వం పెంచి మీ గడప దగ్గర మీ ఇంటి దగ్గర ఇస్తూ ఉందంటే ఎంత పెద్ద ఎత్తున సంక్షేమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి. మీ అందరికీ తెలుసు, ఆయన పరిపాలనలో మెగా డిఎస్సి అన్నాడు, ప్రతి సంవత్సరం డిఎస్సి అన్నాడు. 5 సంవత్సరాల్లో డిఎస్సి ఊసే లేదు. కానీ మనం వచ్చాం, మొదటి సంవత్సరంలోనే 16,000 టీచర్ల పోస్టులు ఈవేళ డిఎస్సి ద్వారా మళ్ళీ మనందరూ కూడా భర్తీ చేస్తూ ఉన్నాం. ఆ రోజు మీరు చూసారు, ఆయన ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా రద్దు చేశాడు. కానీ ఈ రోజు మళ్ళీ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్ళీ 5 రూపాయలకి ఉదయం 5 రూపాయలు పెడితే అల్పాహారం, మధ్యాహ్నం 5 రూపాయలు పెడితే భోజనం, సాయంత్రం 5 రూపాయలు పెడితే భోజనం, అంటే 15 రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కూడా కడుపు నింపుకునేటువంటి కార్యక్రమం అన్నా క్యాంటీన్లు ఈరోజు నారాయణ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 210 క్యాంటీన్లు ఇవాళ లక్షలాది మంది మరి ఇవాళ కడుపు నింపుతున్నటువంటి అన్నా క్యాంటీన్లు. మీరు అదేవిధంగా మీరు చూస్తారు, మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టేటువంటి విషయంలో కానీ మరి ఇవాళ కడుపు నింపుతున్నటువంటి అన్నా క్యాంటీన్లు. మీరు అదేవిధంగా మీరు చూస్తారు, మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టేటువంటి విషయంలో కానీ మొన్ననే మీరు చూస్తారు, తల్లికి వందనం. ఆ రోజు కూడా పాదయాత్రలో చెప్పాడు అమ్మ ఒడేని. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీ రెడ్డి గారు కూడా ఇంటింటికి వెళ్ళినప్పుడు, వాడ వాడకి వెళ్ళినప్పుడు చెప్పింది ఆమె, ఒక బిడ్డని బడికి పంపిస్తే 15,000 రూపాయలు, ఇద్దరు బిడ్డల్ని బడికి పంపిస్తే 30,000 రూపాయలు అని చెప్పింది ఆ రోజు భారతిరెడ్డి గారు. ఊరు వాడా చెప్పారు ఇద్దరికి ఇస్తామని, కానీ అధికారంలో వచ్చాక మాట తప్పి మడమ తప్పి ఒక్కరికే 13,000 రూపాయలు చేతిలో పెట్టినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు మన అధికారంలోకి వచ్చాక మాట ఇచ్చినటువంటి ప్రకారం ఎంత మంది బిడ్డలుంటే అంత మందికి కూడా 15,000 రూపాయలు. ఒక బిడ్డ ఉంటే 13,000, ఇద్దరు బిడ్డలుంటే 26,000, ముగ్గురు బిడ్డలుంటే మరి ఏదైతే 39,000 రూపాయలు, నలుగురు బిడ్డలుంటే 52,000 రూపాయలు, ఐదుగురు బిడ్డలుంటే 65,000 రూపాయలు అందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మొన్న కూడా నేను వాట్సాప్ లో చూసాం, ఐదుగురు బిడ్డలకు 65,000 రూపాయలు అందుకున్నానని ఒక తల్లి ఆనందంతో వాట్సాప్ పెట్టింది. అది ఎక్కడో కాదు, జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం పులివెందుల నుంచి, పులివెందుల నియోజకవర్గం నుంచి ఆమె వీడియో పెట్టింది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా ఐదుగురు బిడ్డల్లో ఒక బిడ్డకే 13,000 రూపాయలు పడ్డాయి అకౌంట్ లో. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే నా అకౌంట్ లో 65,000 రూపాయలు పడ్డాయని ఐదుగురు పిల్లలతోటి ఆనందంగా సంతోషంగా ఆమె వీడియో పెట్టి పోస్ట్ చేసింది అని అంటే ఇచ్చినటువంటి మాటలు కట్టుబడి తల్లికి వందనం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎట్లా అమలు చేస్తున్నామో అదే ఒక ఉదాహరణ. అదేవిధంగా ఎవరైతే రైతాంగం ఉన్నారో మరి ఈ నెలలోనే కేంద్రంతో కలిపి 20,000 రూపాయల అక్షరాల పెట్టుబడి సాయంగా రైతాంగానికి కూడా ఈ నెలలోనే అందజేయబోతూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే మహిళా సోదరీమణులు ఉన్నారు వాళ్ళకు కూడా సూపర్ 6 లో చెప్పాం, ఖచ్చితంగా రేపు ఆగస్టు 15వ తేదీకి మా మహిళా సోదరీమణులందరూ కూడా జిల్లా పరిధిలో ఆర్టీసీ బస్సులో ఉచితంగా టికెట్ అవసరం లేకుండా ప్రయాణించేటువంటి సౌకర్యం కూడా ఆగస్టు 15 నుంచి అమలు చేస్తూ ఉన్నాం. అంటే ఈ రకంగా అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే సుపరిపాలనలో తొలి అడుగే ఇంత అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దయవుంచి ఇవన్నీ కూడా గమనించమని. ఎందుకంటే గత 5 సంవత్సరాల పాలన అంతా కూడా చూస్తారు మీరు. కక్షలు, కేసులు, వేధింపులు, rowdyism, goondaism, settlements, sand, mines, lands, liquor, ఇవే లూటి, దోపిడీ. ఆ పరిపాలన ఎట్లా సాగింది, ఈ పరిపాలన ఎట్లా సాగుతుంది? కొన్ని వేల ప్రతిపక్షంలోకి వచ్చాడు, ఏదైనా మార్పు వచ్చిందా అని అంటే 11 సీట్లకే పరిమితం చేశాడు. ఏదైనా పాఠాలు నేర్చుకున్నాడా అని అంటే ఏమీ లేదు. మళ్ళీ ఈ రోజు చూస్తూ ఉంటే ఎవరైతే రౌడీలకు, ఎవరైతే బ్లేడ్ బ్యాచ్కి, ఎవరైతే గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాయకుడిగానే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు తప్ప ఇవాళ ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిగా, ఒక పార్టీని నడుపుతున్న వ్యక్తికి ఈ రోజు ఆయన కనపట్ల. మొన్న కూడా మీరు చూసారు, పరామర్శకు పోయాడు. పరామర్శ కంటే మనం చూస్తే ఎవరంటే బెట్టింగ్ లో డబ్బులు కాసి ఆ ప్రజలకి డబ్బులు మళ్ళీ తిరిగి చెల్లించలేక ముఖం చెల్లక అతను ఆత్మహత్య చేసుకుంటే కలుపు మందు తాగి ఆ బెట్టింగ్ రాయుడికి మరి పరామర్శకి, పైగా బెట్టింగ్ రాయుడికి పెద్ద విగ్రహం ఓపెనింగ్ వెళ్ళాడు. నిజంగా నాకు తెలుసుండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎక్కడ కూడా బెట్టింగ్ వాళ్ళకి విగ్రహం పెట్టిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికి దక్కుతూ ఉంది. వాళ్ళు ఎవరైనా పరామర్శకి వెళ్తే ఒక వారం రోజుల్లో, 10 రోజుల్లో, ఒక నెల రోజుల్లో వెళ్తాం. ఈయన సంవత్సరం దాటిన తర్వాత, సంవత్సరికం అయిపోయిన తర్వాత పరామర్శకు పోయాడు. ఆయన పరామర్శ కూడా ఒక దండయాత్ర మాదిగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి మీరు చూస్తారు. ఎంత అన్యాయం అని అంటే ఆయన పరామర్శకు పోతే పెద్ద పెద్ద డీజే సౌండ్లు, పాటలు, డ్యాన్సులు, గజమాలలు, మరి పెద్ద పెద్ద ప్లే కార్డులు, ఇప్పుడే మా సోదరుడు చెప్పినట్లుగా ప్లే కార్డులు, మరి ఆ ప్లే కార్డులో కూడా పరామర్శకు వెళ్ళేటువంటి ఆ యొక్క రోడ్డు మార్గంలో ఆ ప్లే కార్డులు కూడా చూస్తే మరి ప్రజలు మీడియా విస్తుపోయేటువంటి విధంగా గంగమ్మ జాతరలో పొట్టేళ్లను నరికినట్టుగా రేపు ఒక్కొక్కరి తలలు నరుకుతా రప్ప రప్ప అని నరుకుతామని మరి వాళ్ళు ప్లే కార్డులు పెడితే సరే, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెస్ వాళ్ళు అడిగారు, ఇట్లా మీ కార్యకర్తలు నాయకులు రప్ప రప్ప అని నరుకుతామంటున్నారని అడిగితే తప్పు ఏంటుందన్నా అని అన్నాడు. అంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసే వ్యక్తి, ఒక పార్టీని నడిపేటువంటి వ్యక్తి రప్ప రప్ప అని నరికితే తప్పేంటి అనేటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉండడానికే అర్హత లేదు, రాజకీయాల్లో ఉండడానికే అర్హత లేదు అనే విషయాన్ని కూడా దయవుంచి మనందరూ కూడా గుర్తుపెట్టుకుని, అందులో కూడా ముఖ్యంగా చాలా అన్యాయకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం, సాక్షాత్తు ఆయన కాన్వాయ్, ఆయన వెహికల్ టైర్ల కింద మరి ఒక వ్యక్తి, అందులోనూ కూడా బయట వ్యక్తి కూడా ఆయన సొంత పార్టీ కార్యకర్త, ఆ టైర్ల కింద నలిగి ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితులు విలవిలలాడుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చాలా మంది ఉన్నారు, మీరు కూడా రోడ్ల మీద ప్రయాణిస్తూ ఉంటారు. రోడ్డు మీద మనం వెళ్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి యాక్సిడెంట్లు చూస్తూ ఉంటాం, వాళ్ళెవరో మనకు తెలియదు. కానీ మన కారు ఆపి, మోటార్ సైకిల్ ఆపి ఆ యాక్సిడెంట్ లో రోడ్డు మీద పడినటువంటి వ్యక్తిని పైకి లేపి మంచినీళ్ళు బట్టి ముఖం మీద నీళ్లు చల్లి 108 పిలిచి, 108 రాకపోతే ఆటో వ్యానో ఏదో బతిమాలి హాస్పిటల్ పంపించి ఏర్పాటు చేస్తాం. ముక్కు ముఖం తెలియని వ్యక్తి రోడ్డు మీద పడి ఉంటే, మన కారు కింద పడితే ఇంకా ఎక్కువగా, అందులో మాలాంటి ప్రజాప్రతినిధులు అయితే ఇమ్మీడియట్లీ దిగి అతనికి సపర్యలు చేయడంతో పాటు మా కాన్వాయ్ మా కారు కూడా ఇచ్చి, మా పిఏని కూడా ఇచ్చి, అక్కడ హాస్పిటల్లో మేము వెళ్ళే లోపల డాక్టర్లకి ఫోన్ చేసి అక్కడ ఏర్పాట్లు చేస్తాం, ఆ వ్యక్తిని ఏ రకంగా అయినా సరే బతికించుకోవాలని. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పని ఏంటంటే, ఆయన టైర్ల కింద ఆయన కార్యకర్త పడి ప్రాణాలు పోగొట్టుకునేటువంటి స్థలంలో విలవిల్లాడుతూ ఉంటే రెండు చేతులు రెండు కాళ్ళు పట్టుకుని ఆ పొదల్లో ఇసిరేసిపోయారని అంటే ఎంత దుర్మార్గంగా, ఎంత కర్కశత్వంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా ఈరోజు సమాజంలో అటువంటి వ్యక్తులు మనం ఎక్కడా కూడా చూడనటువంటి పరిస్థితి. అంచేత దయవుంచి మీరు ఏదైతే మరి అటు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా మానవత్వంతో పనిచేస్తూ ఉన్నాడో, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి నిరంకుశత్వం నియంతృత్వంతో ఆ రోజు పనిచేసి ఈ రోజు ఏ రకంగా ఇంకా ప్రజల్ని ఏ రకంగా పొట్టన పెట్టుకుంటూ ఉన్నాడో మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. అంచేత దయవుంచి మీరందరూ కూడా అర్థం చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరి చేస్తూ ఉన్నామని అంటే ఒక పరిపాలన దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండడం, ఆయనకి అండగా ఈవేళ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండడం, వీరిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారు ఉండడం, మరి ఇటువంటి సుపరిపాలన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది. అందుకు మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మరొక్కసారి మరి ఏదైతే కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా నేను కూడా చూస్తూ ఉన్నా, నాకు కూడా కావలి నియోజకవర్గంలో గతం నుంచి కూడా అనుబంధం ఉంది. ఎందుకంటే గతంలో బీద మస్తాన్ రావు గారు, ఎందుకంటే మేము కూడా మా జిల్లాలో చెరువులు అవన్నీ ఎక్కువ, మేము కూడా ప్రాన్ కల్చరు అంచేత ఆ రోజు నుంచి ఆయన హ్యాచరీలు ఇవన్నీ కూడా నాకు బాగా పరిచయం. ఆ రోజు కూడా మీకు కావలి ఎన్నికల్లో కూడా ప్రచారంలో కూడా చాలాసార్లు నేను ఆయనతో పాటు గతంలో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు నేను చూసా, ఎవరైతే కృష్ణారెడ్డి గారు మరి ఆయనకు వచ్చినటువంటి అవకాశాన్ని ఎమ్మెల్యేగా అందిపుచ్చుకుని, మీరు ఇచ్చినటువంటి విజయాన్ని అందిపుచ్చుకుని ఈ రోజు ఆయన చేసేటువంటి అభివృద్ధి కానీ ఆయన చేసేటువంటి సంక్షేమాన్ని కానీ చూస్తూ ఉంటే నాకు ఒకటే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇంత తపన నా నియోజకవర్గానికి ఏం చేయాలి, ఎందుకంటే ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా నా దగ్గర కూడా వస్తూ ఉంటారు. ఎప్పుడు వచ్చినా కూడా ఇన్ని కాగితాలు పట్టుకుని మాకు నియోజకవర్గానికి ఇది కావాలి, ఈ కెనాల్కి ఇది కావాలి, ఈ డ్రైన్కి ఇది కావాలి అని. ఈవేళ నారాయణ గారు వస్తే మరి ఆయన ఇంట్లో కూర్చోబెట్టుకున్నారు, కానీ ఆయన టిఫిన్ కూడా చేయనివ్వకుండా ఆయన దగ్గర కూడా 5-6 కాగితాలు పెట్టి 4-5 ఆల్రెడీ శాంక్షన్లు కూడా ఆయన తీసుకునేటువంటి పరిస్థితి. అంటే నిరంతరం ఈ యొక్క కావలికి అభివృద్ధిలో సంక్షేమంలో ముందు నిలపాలి అనేటువంటి ఆలోచనతో కృష్ణారెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు. మొదటి సంవత్సరంలోనే ఇంత అభివృద్ధి, ఇంత సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడంటే ఖచ్చితంగా ఇంకొక 20 సంవత్సరాల పాటు ఇక్కడ ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి గారే ఉండేటువంటి విధంగా మీ అందరి అభిమానాన్ని పొందుతున్నాడు. అటువంటి కృష్ణారెడ్డి గారు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నారాయణ గారు మీ అందరికీ తెలుసు, మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఎంతో తోడుగా అండగా ఈరోజు ఆర్థిక పరిస్థితి క్లిష్టమైనటువంటి స్థితిలో కూడా మరి కష్టించి పనిచేసేటువంటి వ్యక్తి, మాలాంటి యువ శాసనసభ్యులకి కానీ లేదా కొత్తగా మంత్రులుగా ఉన్నటువంటి మాలాంటి వాళ్ళందరికీ కూడా నారాయణ గారు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉండడం చూస్తూ ఉంటాం. ఖచ్చితంగా అటువంటి వ్యక్తులు కూడా ఆదర్శంగా తీసుకుని మేము కూడా పనిచేస్తూ ఉంటాం. అటువంటి నారాయణ గారు ప్రాతినిధ్యం వహించేటువంటి జిల్లాకు ఈ రోజు నేను కూడా ఈ రోజు పర్యటన రావడం సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికే ఆదరాభిమానాలు చూపించినటువంటి మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.